ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూసినట్టయితే నేపాల్ ట్యాంకర్ ఇది. ఇది వచ్చేసి డీజిల్ పట్టుకపోతుంది నేపాల్ దేశానికి. ఇది మన ఇండియా నుండే పోతుంది. ఇక్కడ ఘోరంగా యాక్సిడెంట్ అయింది. రెండోది అన్లోడింగ్ పాయింట్లో ఫుల్ వర్షం కొట్టింది. మన ట్యాంక్ వచ్చేసి 320 లీటర్ల ట్యాంక్ అయితే ఇక్కడ మనం చూసినట్టయితే 319 లీటర్ల డీజిలే పట్టింది. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి దిగుమతి కాడ అనుకుంటాను. ఇది దిగుమతి కాడ కాదు, ఇది లోడింగ్ పాయింట్లోనే. ఒక 11 బ్యాగులు ఎక్కువ వచ్చినాయి అని చెప్పి మిస్ అయింది లెక్క. మనకు వచ్చేసి బరాబర్ వచ్చింది. వాళ్ళకు 11 బ్యాగులు ఎక్కువ వచ్చింది అనుడితోటే మొత్తం అయితే అన్లోడ్ చేపిస్తాను. బ్యాగ్కి వచ్చేసి 7,000 రూపాయలు ఉంటుంది. అందు గురించి మొత్తం దించుర్రి, మళ్ళా లోడింగ్ చేయండి అని చెప్పి దింపిస్తాను ఫ్రెండ్స్. మనకి ఇది సెకండ్ రోజు లోడ్ అయిన తర్వాత నా హైట్ కంటే ఇంకొక మూరెడు అయితే ఎక్కువ వచ్చింది. ఈ హైట్ తోటి అయితే మన గేట్లు అయితే దాటుడు అయితే చాలా కష్టం. అందుగురించే తాళ్ళు దొక్కిచ్చేటప్పుడు ఈ లోడ్ అంతా క్యాబిన్ మీద వేపిస్తా ఫ్రెండ్స్. ఇది ఆ రోజు లోడ్ అయిన తర్వాత తాడు కట్టించిన తర్వాత ఇది నెక్స్ట్ రోజు ఫ్రెండ్స్. ఆ గాలి అంతా పోయిన తర్వాత ముందట క్యాబిన్ మీద వేపిస్తాను. ఏమాత్రం తగ్గేటట్టు కనబడతలేదు. ఇవి వచ్చేసి మొత్తం టోటల్ 12 వరుసలు. ఈ ముందట క్యాబిన్ మీద ఎక్కించి తాడు తొక్కిస్తాను. క్యాబిన్ మీద ఎక్కించి తొక్కిస్తే మనకు హైట్ తక్కువ అవుతుంది. అట్లనే రాజూర కాడ ఒక గేట్ ఉన్నది, ఈ ఛతర్పూర్ దగ్గర ఒక గేట్ ఉన్నది. ఆ రెండు గేట్లు దాటాలంటే మాత్రం ఖచ్చితంగా బ్యాగులు అయితే క్యాబిన్ మీద వేసుకుంటేనే దాటుతుంది అని చెప్పి కన్ఫర్మ్ అయింది. ఆ క్యాబిన్ మీద వేసుకొని మంచిగా తాళ్ళు తొక్కించుకొని ఇక్కడ నుండి అయితే బయలుదేరుతా. ఈ తాళ్ళు తొక్కించే తాడు అయితే రీసెంట్గా మా 4599 ఇంకో బండి నుండి తీసుకున్నది. ఇది కొంచెం కొత్త తాడు. ఎంత గట్టిగా తొక్కించినా కానీ ఇక మనం గేట్లు పాస్ అయ్యే వరకే దిగుతుంది, అంతకుమించి అయితే ఎక్కువ దిగట్లేదు. మనం ఏంటన్నా ఫస్ట్ బాధపడు ఈడనే వరంగల్లోనే బాధపడాలి. రోడ్డు మీద బాధపడితే మాత్రం చాలా కష్టం అవుతుంది. ఏదున్నా కానీ ఇక్కడనే హైట్ డౌన్ చేసుకుని పోవాలి, లేదంటే ఒక వరుస ఎక్కువ వచ్చంటే అది అన్లోడ్ అయినా చేసుకుని పోవాలి. కానీ గేట్లు దాకంటే మాత్రం మన తార్బాళ్ళు, ఈ మన తాళ్ళు అన్నీ తెగిపోతాయి. మళ్ళీ రోడ్డు మీద హమాలోళ్ళను వరంగల్ నుండి ఏడాగుతాడ తీసుకురావాల్సి ఉంటుంది. ఇక అదంతా టెన్షన్ మనకు వద్దని చెప్పి ఆ క్యాబిన్ మీద వేయించిన. క్యాబిన్ మీద వేయించి గట్టిగా తొక్కిస్తాను ఫ్రెండ్స్. ఫుల్ గట్టిగా అంటే ఇక ఫుల్ గట్టిగా తొక్కిస్తాను.
ఫ్రెండ్స్, భూపాలపల్లి వరకు అయితే వచ్చినాం. భూపాలపల్లికి వచ్చి అక్కడ బ్యాక్గ్రౌండ్లో చూసినట్టయితే కొత్త టైర్లు ఎత్తాడు. ఇక తమ్ముడు నేను, చందు నేను ఇద్దరం కలిసి అయితే భోజనం చేస్తాం. ఇప్పటికైతే చాలా టైం అయింది. ఇప్పుడు టైం వచ్చేసి 2 అవుతుంది. ఇక 2, 2:30 అయితే అవుతుంది. వీడికి టైర్లు తీసుకొని వచ్చి ఇక్కడ పక్కకు పెట్టి అయితే భోజనం చేస్తున్నాం ఫ్రెండ్స్. ఈ టైర్లు అయిపోయే వరకు ఇక చాలా టైం అవుతుంది. ఆల్మోస్ట్ ఒక 3, 4 అయితే కావచ్చు, చూడాలి. మరి మనం ఇక్కడ నుండి ఎంతసేపటి వరకు బయలుదేరుతామో క్లియర్గా తెలియదు. చందు బ్రో, చందు ఫస్ట్ ట్రిప్ వస్తాడు మనతోటి. మనం వేపించే కొత్త జత అయితే ఇదే ఫ్రెండ్స్. ఈ టైర్లు అయితే కొత్త వేపిస్తాను. ఈ 45,000 కిలోమీటర్ల అప్పుడు అయితే సెకండ్ ఫ్రంట్కి అయితే ఎత్తాను. ఆ సౌండ్ తోటే వీళ్ళు ఎట్లా చేసుడు ఏంది అనేది తెలుస్తుంది. రీబటన్ పని చేస్తుందా పని చేయదా అనేది తెలుస్తుంది ఫ్రెండ్స్. వాళ్ళు అయితే వెహికల్ తీసుకొని వస్తారు. మనం ఫోన్ చేసుడుతోటే నాలుగు టైర్లు ఉన్నాయనతోటే వెహికల్ తీసుకొని వచ్చి ఈ టైర్లు చెక్ చేసిండు. ఇక ఈ టైర్ల పని అవుడుతోటే ఇక్కడ ఇక గ్రీసింగ్ చేపిస్తాను. ఇక్కడ గ్రీసింగ్ చేపించి బండి పక్క పెట్టి ఇంటికి పోయి స్నానం చేసి వస్తా ఫ్రెండ్స్. స్నానం చేసి వచ్చి ఇక సాయంత్రం నైట్ వరకు బయలుదేరుతా ఇక. ఫ్రెండ్స్, యాక్చువల్గా ఇది భూపాలపల్లి రిలయన్స్ బంక్లో డీజిల్ కొట్టిద్దాం అనుకున్నా, కానీ రిలయన్స్ బంక్ మూసి ఉండుతోటే ఇండియన్ ఆయిల్ పెట్రోల్ బంక్ కాడికి వచ్చిన. ఇండియన్ ఆయిల్ పెట్రోల్ బంక్లో ఒక 10,000 డీజిల్ కొట్టించుకొని బయలుదేరుతా. 10,000 డీజిల్ కొట్టించుకుంటే మనం మహారాష్ట్రలో పోయి ఫుల్ ట్యాంక్ చేయించుకోవచ్చు. ఫ్రెండ్స్, భూపాలపల్లిలో డీజిల్ కొట్టించుకొని అయితే బయలుదేరుతాను. ఒక 10,000 రూపాయలు అయితే డీజిల్ కొట్టించినాం, అంటే 100 లీటర్లు. మనం మహారాష్ట్ర పోయిన తర్వాత ఫుల్ ట్యాంక్ చేపిద్దాం, ఎందుకంటే ఇక్కడ డీజిల్ ప్రైస్ ఎక్కువ కాబట్టి. మహారాష్ట్రలో డీజిల్ కొట్టించుకున్నా అంటే అక్కడ ఇక్కడతోటి కంపేర్ చేస్తే ఒక 3 రూపాయలు ఏమో తక్కువ ఉంటుంది. అందు గురించి అక్కడ పోయి అక్కడ కొట్టించుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, బ్రదర్ అయితే నైట్ 2:30 వరకు నడిపిండు. ఇక మళ్ళీ 2:30 నుండి ఆల్మోస్ట్ 5 వరకు అయితే నేను నడిపిన. నేను నడిపి పడుకున్నా, 5కి పడుకొని మళ్ళీ ఇప్పుడే లేచిన. ఇప్పుడు టైం వచ్చేసి 7 అవుతుంది. 5 నుండి అయితే తమ్ముడే నడుపుతాడు. మేము ప్రస్తుతానికి ఏడున్నాం అంటే చంద్రపూర్ దాటినాం, జాముకు దగ్గర ఉన్నాం. అంటే జాముకు ఒక 5-6 కిలోమీటర్ల దూరం ఉన్నాం. జాములో ముందట అయినా నా ఛాయ్ తాగి కూరగాయలు తీసుకొని వెళ్ళిపోవాలి ఫ్రెండ్స్.
ఈరోజు అయితే మేము బెండకాయలు తీసుకుంటున్నాం ఫ్రెండ్స్. బెండకాయలు తీసుకొని ముందట ఏమన్నా కూర చేసుకొని అన్నం తినిపోతాం. ఫ్రెండ్స్, మన ట్యాంక్ వచ్చేసి 320 లీటర్ల ట్యాంకు. ఇక్కడ డీజిల్ వచ్చేసి 319 లీటర్లు, 319.45 వచ్చింది. అంటే ఇది ఎట్లా అంటే ఇది మొత్తం దొంగ బంకే ఉన్నట్టున్నది, jio బంక్. ఇక్కడ మన మహారాష్ట్ర నాగపూర్ దగ్గర ఏరియాలో కొట్టించిన. మనది ఉన్నదే 320 లీటర్ల ట్యాంక్ అంటే 319 అంటే ఆల్మోస్ట్ దీంట్లో టోటల్ ఖాళీ అయితేనే అంతగానం పడతాయి. కానీ మనకు ఆల్రెడీ ఉన్నది ఇంట్లో. వీళ్ళైతే మొత్తానికైతే మనల్ని మోసం చేసిండ్రు ఈ బంక్ వాళ్ళు. ఫ్రెండ్స్, ఏదో వెహికల్ ఆగితే ఇది మొత్తం గుద్దినట్టున్నది, జస్ట్ ఇంతకుముందు జరిగినట్టున్నది. ఈ టోల్ గేట్ వద్ద ఉంటారు కదా, ఎమర్జెన్సీ సర్వీస్ వాళ్ళు వచ్చి ఆ ఇంకో బండికి గుద్దకుంటానైతే ఈ జాగ్రత్త పెట్టిండ్రు. మనం ముందు చూసినట్టయితే హెవీ వెహికల్స్ అయితే ఒక రెండేమో పోతున్నాయి. ఈ జేవాట్ అయితే ఫుల్ ట్రాఫిక్ జామ్ అయ్యేటట్టున్నది ఫ్రెండ్స్. ఈ జామ్ ఎంత దూరం నుండి అంటే ఆల్మోస్ట్ ఇప్పటికీ నేను ఒక 15-20 నిమిషాలు ట్రావెల్ చేస్తాను. ఇప్పటి వరకు అయితే మొత్తానికి అయితే వీళ్ళ దగ్గరికి అయితే చేరుకున్నా. ఈ హెవీ వెహికల్ ఒకటే దగ్గర పోవడంతో ఫుల్ ట్రాఫిక్ జామ్ అయింది. వీళ్ళు ఎట్లా చేయాలంటే ఒక వెహికల్కి ఇంకొక వెహికల్కి ఒక 15-20 కిలోమీటర్ల డిస్టెన్స్ మెయింటైన్ చేస్తే ట్రాఫిక్ కొంచెం తక్కువ జామ్ అవుతుంది. లేదంటే ఇక ఫుల్ జామ్ అయింది. నేను వీళ్ళను రీచ్ కావడానికి ఒక పావుగంట టైం పట్టింది ఆల్మోస్ట్. ఈ హెవీ వెహికల్ అయితే రెండు కలిసి ఒకటే కాడ నుండి పోతున్నాయి. ఇది వచ్చేసి EXG అని చెప్పి ఎక్స్పోర్ట్ ఫ్రెండ్స్. ఇది వచ్చేసి ఐచర్ కంపెనీ. ఈ ముందట ఒక వెహికల్ పోతుంది, ఇది కూడా బాగా పెద్దగానే ఉన్నది. ఈ మొత్తం అయితే మూడు వెహికల్ పోతున్నాయి ఫ్రెండ్స్. ఒకటి మనం క్రాస్ చేసినాం, రెండో దాని దగ్గర ఉన్నాం. ఇంకొకటి కూడా మనం ముందు చూసినట్టయితే ముందట కూడా ఇంకొక వెహికల్ ఉన్నది. ఈ మూడు వెహికల్ దగ్గర దగ్గర పోవడంతో చాలా ప్రాబ్లం అయింది ట్రాఫిక్ అయితే. వీళ్ళు ఒక్కొక్క వెహికల్కు ఒక 10 నుండి 15 కిలోమీటర్ల డిస్టెన్స్ మెయింటైన్ చేస్తే బాగుండు అనేది నా అభిప్రాయం. దానిపై మీ కామెంట్ కూడా చేయండి. ఇంకొక వెహికల్ ఫస్ట్ పోతుంది అక్కడ నుండి. ఈ పెద్ద వెహికల్ పోయే వరకు అయితే చాలా ప్రాబ్లం ఉన్నది. ఈ సైడ్ కొట్టాలంటే ముందట వెనక చూసుకొని కొట్టాలి. ఎందుకంటే ఇప్పుడు ఈ వెహికల్కి సైడ్కి వచ్చి అంటే ఇటు ఒక లెఫ్ట్ సైడ్ కంటైనర్ ఉన్నది కదా, దాంతో యాక్సిడెంట్ అవుతుంది. అందు గురించి ఈ వెహికల్ దాటాలంటే చాలా జాగ్రత్తగా చూసుకొని దాటాలి. మనది మిర్చి లోడ్ కాబట్టి మనకు కూడా కొంచెం సైడ్ బయటికి వెళ్తాయి కాబట్టి ఇటు చెట్లకు తగలకుండా చూసుకోవాలి, ఇటు రైట్ సైడ్ దీనికి తగలకుండా చూసుకోవాలి. దీని ఆపరేటర్ అయితే బ్యాక్ సైడ్ ఉన్నాడు. అదేదో చిన్న ఇంజన్ ఉన్నట్టున్నది, అంటే టైర్లు లేపుడే కానీ కటింగ్లే కానీ ఆ ఆపరేటర్ చూసుకుంటాడు. ఆడికి మనం ఎంత చూసుకొని సైడ్కి వచ్చినా కానీ ఆ చెట్టు కొమ్మలు ఉన్నాయి కదా, అవి తాకుతున్నాయి. అవి వాటర్ ప్రూఫ్ కానీ మన పట్టాలు ఉంటాయి కదా, అవి చినుగుతాయి అనే భయానికి ఇక జల్దీ స్పీడ్ క్రాస్ చేసి వస్తాను. మొత్తానికైతే ఈ కంటైనర్ వెహికల్ అయితే ఎక్కువ ఐచర్య కనబడుతున్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ మనం ముందు చూసినట్టయితే ఏదో ట్రాఫిక్ జామ్ అయింది. బహుశా అరే లెఫ్ట్ సైడ్ ఒక వెహికల్ పడ్డది. అది మన సీడ్ వాట్లు ఉంటాయి కదా, సీడ్ వాట్ల వెహికల్ ఉన్నట్టున్నది. ఇక్కడనైతే చాలా జనాలు. ఇప్పుడే జస్ట్ ఇంతకుముందు యాక్సిడెంట్ అయింది ఫ్రెండ్స్. అది మొత్తం సీడ్ వాట్లు. ఏది మన యూపీ సైడ్ వెళ్తుంది. ఇది నాగపూర్ దాటిన తర్వాత అయితే యాక్సిడెంట్ అయింది. మరి డ్రైవర్ ఎట్లున్నాడో ఏమో తెలియదు కానీ ఈ సీడ్ వాట్ల బ్యాగులు అయితే ఘోరంగా పడిపోయినాయి. అంటే మామూలుగా ఊరికి దగ్గర ఉన్నారు కాబట్టి అందరు వచ్చి చూసిపోతారు. సీడ్ అయితే ఎవరు తీయట్లేదు, ఆ బ్యాగులు అయితే ఎవరు తీయట్లేదు. అదే వేరే తినేటి ఏమన్నా అంటే మాత్రం ఖచ్చితంగా తీద్దురు ఫ్రెండ్స్. ఈ రోజులలో ఎట్లున్నదంటే వాడు చస్తే చావని లేకపోతే లేదు, మన పనికొచ్చేది అయితే పట్టుకుపోదాం అన్నట్టు చూస్తాను జనాలు కూడా. ఈ ముందట టోల్ గేట్ కాడ ఆపుకొని ఇక చందు నేనైతే లస్సీ తాగుతాను, ఎందుకంటే హీటు ఉంటుంది కదా ఎండాకాలం, ఇది తాగితే బెస్ట్ ఫ్రెండ్స్. ఈ ముందట వేసిన కారణంగా చిన్న చిన్న చినుకులు పడుడుతోటే చాలా భయం అవుతుంది. ఎందుకంటే ఈ బ్యాగులు గిట్ట నాంత మాత్రం మన కిరాయి అంతా అటైపోతుంది, అందు గురించే కాస్త భయం అవుతుంది. ఇక్కడ ముందుకొచ్చి అయితే గ్యాస్ నింపించుకున్నాం. గ్యాస్ నింపించుకొని ఇక్కడనైతే వంట చేసుకున్నాం. పొద్దున పచ్చడి ఉన్ను పెరుగుతోటి తిన్నాం. ఇంతకుముందే అన్నం తిని ఇక కూర చేసుకొని అన్నం తిని బయలుదేరుతున్నాం. ఇక తమ్ముడైతే ఇక్కడ నుండి స్టార్ట్ చేస్తాడు. నేనైతే కొద్దిసేపు అట్లా నడుము వాల్చుకుంటా, ఎందుకంటే పొద్దున డీజిల్ కొట్టించిన కానుండి ఇప్పటి వరకు ఆల్మోస్ట్ ఒక 270 కిలోమీటర్లు అయితే నాన్ స్టాప్ వచ్చిన, అందు గురించి నడుము నొత్తుంది. కొద్దిసేపు ఒరిగి తమ్ముని నడిపిస్తా. చూడాలి, నేను అటు సాగర్కి వెళ్ళి పోయిన తర్వాత మళ్ళా తీసుకొని అన్నా తీసుకుంటా, లేదంటే తమ్ముడు ఎంతసేపు నడిపితే అంతసేపు నడపని. ఫ్రెండ్స్, ఈ యాక్సిడెంట్ వచ్చేసి ఛతర్పూర్ సాగర్ మధ్యలో జరిగింది. ఘోరంగా అయితే జరిగింది. అసలు లారీ అనే విషయం తెలియకుండా కూడా ఇది అయిపోయింది, మొత్తం తుక్కు తుక్కు అయిపోయింది. ఇది ఘోరంగా డౌన్ ఉంటుంది ఇది ఏరియా. చాలా నిదానంగా రావాలి కానీ దీంట్లో అసలు చూద్దామంటే ఏం కనబడతలేదు. ఫ్రెండ్స్, మనం చూసినట్టయితే లెఫ్ట్ సైడ్ ఒక 16 టైర్ వెహికల్ ఉన్నాయి కదా, స్లో మోషన్లో చూపెడతానా. ఇది గేట్లకి వెళ్ళి దాటలేదు, దాటపోయేసరికి ఇక్కడ పక్క పెట్టుకున్నాడు. ఇది ఎప్పటి వరకు దాటుతుందో అది క్లియర్గా తెలియదు. మరి దాన్ని మనం కూడా క్యాబిన్ మీద వేయకపోయింటే ఇట్లాంటి గేట్లు దాటాయని చెప్పి ముందు జాగ్రత్తగా వేయించిన. ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూసినట్టయితే వాటర్ మిలన్ పండిస్తాను. వాటర్ మిలన్, మస్క్ మిలన్ ఇలాంటి ఏరియాలనే ఎక్కువ పండిస్తాను ఫ్రెండ్స్. ఇక్కడ ఇది మొత్తం మానేరు లాగా ఉన్నది.
గోబీ కూడా లేదు.
క్యాప్సికమ్ తీసుకుందాం మరి.
మొత్తం బంక్ గింక్ అంతా దింగుతాయి.
ఫ్రెండ్స్, నిన్ననైతే మన అన్లోడింగ్ పాయింట్ కాడ అయితే ఎవరో చనిపోయిల్లట. అందు గురించే నిన్ననైతే అక్కడికి పోలేదు. ఇక నిన్న కాన్పూర్ దగ్గర ఏరియాలో ఆగి అయితే నిన్న నైట్ అయితే ఒక బంకులో పెట్టుకొని పడుకున్నాం. ఇప్పుడైతే తెల్లారి ఇంతకుముందే కూరగాయలు పోయి వచ్చినాం. నైట్ పెరగన్నం ఉంటుంది కదా, సద్దన్నం, దాంతో తిని కొద్దిగా అయిన తర్వాత అటు పోయి ఏమన్నా చికెన్ దొరికితే చికెన్ తీసుకొచ్చుకుంటాం, లేదంటేనేమో ఎగ్స్ తీసుకొచ్చుకుంటాం. రేపటికైతే క్యాప్సికమ్ తీసుకున్నాం. ఓకే ఫ్రెండ్స్, మరి అన్లోడ్ ఇవాళ అవుతుందా రేపు అవుతుందా అనేది అయితే ఇప్పటి వరకు అయితే క్లియర్గా తెలియదు. చూడాలి మరి ఎప్పుడు క్లియర్ అవుతుంది అనేది. ట్రాన్స్పోర్ట్ అయినా ఫోన్ చేస్తే మ్యాక్సిమం నేను కాన్పూర్లో చేయించే ప్లాన్ చేస్తాను తమ్ముడు అని అన్నాడు. ఇక చూస్తాం, ఇప్పుడు వాళ్ళ ఫోన్ గురించే వెయిట్ చేస్తాం. వాడు కర్మానికి మా గురించి చచ్చిపోయినట్టున్నదో ఏమో అని అదే కొంచెం బాధగా ఉన్నది. ఫ్రెండ్స్, 2 రోజుల తర్వాత అయితే ఇక్కడ నుండి బయలుదేరుతానా, ఏది కాన్పూర్ ఈ దగ్గర ఏరియా నుండి. బరాచ్కి అయితే కన్ఫర్మ్ అయింది. ఇంతకుముందే మా ట్రాన్స్పోర్ట్ అయినా ఫోన్ చేస్తే హెల్ప్ బ్రదర్ అని చెప్పిండు. అందు గురించే ఇక ఇక్కడ నుండి బయలుదేరుతా ఫ్రెండ్స్. మనకి ఇక్కడ నుండి బరాచి ఆల్మోస్ట్ ఒక 350 కిలోమీటర్ల వరకు ఉంటుంది. చూడాలి, మనం ఇప్పుడు జర్నీ స్టార్ట్ చేస్తే మార్నింగ్ వరకు అయితే వెళ్తాం. మరి రేపు అన్లోడ్ అవుతుందా కాదా అనేది అయితే మనకు క్లియర్గా తెలియదు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోని మనం కంటిన్యూ చేద్దాం. ఫ్రెండ్స్, కాన్పూర్ నుండి అయితే బయలుదేరి బరాచ్కి వచ్చినాం. బరాచ్ అంటే మన నేపాల్ బార్డర్కు ఆల్మోస్ట్ చాలా దగ్గర. నేను ఇక్కడ మీకు ఒక ట్యాంకర్ను చూపెడతాను చూడండి ఫ్రెండ్స్. అది నేపాల్ ట్యాంకరు. అంటే మన కాడ డీజిల్ కానీ పెట్రోల్ కానీ తీసుకొని నేపాల్లో పోయి నేపాల్లో అమ్ముకుంటారు. ఫ్రెండ్స్, ఈ కోల్డ్ స్టోరేజ్ కాడ నుండి కాంటాకి వెళ్తాను. కాంటా పెట్టిందంటే కాంటా పెట్టించుకొని ఈరోజు అన్లోడ్ చేయించుకునే మార్గం చేయాలి. ఫ్రెండ్స్, నిన్ననైతే సగం అన్లోడ్ చేసిండు. నిన్న సగం అన్లోడ్ చేసిన తర్వాత ఇంకా సగం అయితే ఇగో ఇప్పుడు అన్లోడ్ స్టార్ట్ చేసిండు. మనకు టైం వచ్చేసి 10:45 అవుతుంది. వీళ్ళు ఏ టైంకి వచ్చిండ్రు అంటే 9కి వెళ్ళి వచ్చిండ్రు. 9కి వెళ్ళి వచ్చిండ్రు. ఇగో ఇప్పుడైతే అన్లోడ్ అయితే ఆల్మోస్ట్ ఇంకొక 4-5 వరుసలు అయితే అయిపోతుంది. ఇటు మనం చూసినట్టయితే చూడండి, ఘోరంగా మబ్బు వచ్చింది. ఆ ఉరుముల సౌండ్ కూడా వస్తుంది. మళ్ళీ ఇదో పెంట ఈ జల్దీ అన్లోడ్ అయిపోయింటే మాత్రం బయట షెడ్ ఉండే మనకు టెన్షన్ ఏం లేకపోవు, కానీ షెడ్ లేదు కాబట్టి కాస్త ఇబ్బంది. అన్లోడ్ అయ్యే వరకు అయితే మనం అయితే అలర్ట్గా ఉండాలి. వాళ్ళ ఫాస్ట్గా వర్షం పడి అంటే పరదాలు కప్పుకునేటట్టు అయితే ఉంటుంది. మనకు మన సైడ్ అయితే వర్షాలు ఉన్నాయట, కానీ ఇటు సైడ్ అయితే వర్షాలు ఏం లేవు ఫ్రెండ్స్. మన సైడ్ అయితే ప్రస్తుతానికైతే వర్షాలు అయితే కొడతాయి. నాకైతే ఈ వర్షానికి ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ చూసినట్టు అవుతుంది. ఫ్రెండ్స్, మన వెహికల్ అయితే అన్లోడ్ అయ్యేటప్పుడు మన చంద అయితే ఖాళీగా ఉండకుండా వంట అయితే ప్రిపేర్ చేస్తాడు. ఈరోజు మా స్పెషల్ వచ్చేసి చికెన్.
हाँ भाई, क्या जी? हाँ, ఓకే ఓకే, లగాతే. ఫ్రెండ్స్, మొత్తానికైతే అన్లోడ్ అయింది. అన్లోడ్ అయిన కానుండి ఒక 5,000 డీజిల్ అయితే కొట్టిస్తాను. ఏది రిలయన్స్ బంక్లా. ఇక్కడ డీజిల్ కొట్టించుకొని లోడింగ్ పాయింట్కి అయితే పోవాలి. నేనైతే లోడింగ్ పాయింట్కి వచ్చేసి శాండిల్లా పోతాను. ఏది మన ప్లైవుడ్ లోడ్ అవుతుంది. శాండిల్లా పోయి ఇక మరి ఇవాళ అయ్యే అవకాశం అయితే చాలా తక్కువ ఉన్నది. ఎందుకంటే ఇప్పుడు 4 అవుతుంది, మేము పోయే వరకు 5, 6 అవుతుంది, 7 కూడా పడుతుంది. ఎందుకంటే 150 కిలోమీటర్లు ఉన్నది. ఓ 7 ఎక్కువ పడుతుంది, 8, 9 అయితే కావచ్చు. సరే చూడాలి, రేపైతే ఖచ్చితంగా లోడ్ అయ్యే అవకాశం అయితే ఎక్కువ ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ మనం ముందు చూసినట్టయితే యాక్సిడెంట్ జరిగింది ఫ్రెండ్స్. డ్రైవర్ క్లీనర్ అయితే స్పాట్లోనే చనిపోయిందట. ఘోరంగా పెద్ద యాక్సిడెంట్ అయింది. మొత్తం పెయింట్ డబ్బాలు, ఇది మన హైదరాబాద్ నుండి పెయింట్ వేసుకొని వస్తుందట. మొత్తం టోటల్ ఫుల్ యాక్సిడెంట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇది డస్ట్లా, ఇది మొత్తం మబ్బులాగా కనబడుతుంది కదా, ఇదైతే మబ్బు కాదు, మొత్తం డస్ట్ ఫ్రెండ్స్. ఇది మొత్తం ఈ రివర్ మొత్తం పూర్తిగా డస్ట్ తోటే ఉన్నది. ఏది మన తెల్లగా మొత్తం ఘోరంగా డస్ట్ తోటి ఉన్నది ఫ్రెండ్స్ ఇది. ఫ్రెండ్స్, ఇప్పటి వరకు ఈ వీడియో చూసిందంటే మీకు ఎంతో కొంత ఈ వీడియో నచ్చి ఉంటుంది. ఈ వీడియో కింద ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరో మంచి వీడియోతోటి మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. జై హింద్, ఉంటాను.